నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న తెల్లటి స్ఫటికం గురించి మాట్లాడుకుందాం. చూడటానికి చాలా మామూలుగా కనిపిస్తుంది. కానీ భారతదేశ ఆహార భద్రతకు ఇదే గుండెకాయ. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన వ్యవసాయ ప్రపంచంలో ఒక హీరో. కానీ కొన్ని లోపాలున్న హీరో.
ఈ ప్రశ్నకు సమాధానం మనందరికీ తెలియాలి. ఎందుకంటే మనం తినే ప్రతి మెతుకు వెనుక ఈ చిన్న తెల్లటి యూరియా గుళిక కథ దాగి ఉంది. దాని ప్రాముఖ్యత ఎంత పెద్దదో, ఎంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం.
సరే, ముందుగా ఈ కథలో మొదటి భాగానికి వెళదాం. అసలిది వ్యవసాయానికి, ముఖ్యంగా రైతులకు ఒక అద్భుతములా ఎలా మొదలైందో తెలుసుకుందాం.
అసలు యూరియా అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది మొక్కలకు ఒక పవర్ఫుల్ ఎనర్జీ డ్రింక్ లాంటిది. మొక్కలు పచ్చగా, బలంగా పెరగడానికి కావలసిన నత్రజని అంటే నైట్రోజన్ను ఇది పుష్కలంగా అందిస్తుంది.
మరిది ఎందుకంత పవర్ఫుల్ అంటారా? ఎందుకంటే దాని ప్రతి గింజలోనూ ఏకంగా 46% నైట్రోజన్ ఉంటుంది. ఇది చాలా ఎక్కువ. అందుకే కొద్దిగా వాడినా చాలు, పంటల మీద దాని ప్రభావం అద్భుతంగా కనిపిస్తుంది.
కాని ఇక్కడే కథలో అస్సలు ట్విస్ట్. ఈ అద్భుతమే నెమ్మదిగా ఒక వ్యసనంలా మారింది. ఇప్పుడు కథలో మరో భాగానికి వెళ్దాం. మన దేశం దీనికి ఎంతలా అలవాటు పడిపోయిందంటే, ఒక్క నెంబర్ చెప్తాను, వింటే ఆశ్చర్యపోతారు. 2022-23లో భారతదేశం వాడిన యూరియా ఎంతో తెలుసా? 35.7 మిలియన్ టన్నులు. ఒక్కసారి ఊహించండి ఆ సంఖ్య ఎంత పెద్దదో. అంటే మన వ్యవసాయ వ్యవస్థ మొత్తం దీని చుట్టూనే తిరుగుతోందన్నమాట.
మరింత డిమాండ్ని ఎలా తట్టుకుంటున్నాం? మన దేశంలో చాలా వరకు, అంటే ఓ 80% మనమే తయారు చేసుకుంటున్నాం. కానీ అది కూడా సరిపోవట్లేదు. మిగిలిన 20% కోసం వేరే దేశాల్నుంచి దిగుమతి చేసుకోవాల్సిందే.
అసలు ఇంతలా ఎందుకు వాడుతున్నారు? దానికి ముఖ్య కారణం సబ్సిడీ. ఒక్క 2023-24లోనే ప్రభుత్వం దీని సబ్సిడీ కోసం పెట్టిన ఖర్చు అక్షరాలా 1.3 లక్షల కోట్ల రూపాయలు. అందుకే కదా రైతులకు ఇది చాలా చౌకగా దొరికేది. దాంతో వాడకం అమాంతం పెరిగిపోయింది.
సరే, ఇక్కడి వరకు అంతా బానే ఉంది. కానీ ప్రతి కథలోలాగే ఇక్కడా ఒక విలనున్నాడు. ఆ హీరో వెనుక ఉన్న చీకటి కోణమేంటో, దానివల్ల వచ్చే నష్టాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఎక్కువ వాడకం వల్ల అసలు ఏం జరుగుతోంది? ఒకటి, మన భూమి సారాన్ని కోల్పోతోంది. రెండు, మనం తాగే నీళ్లు కలుషితమవుతున్నాయి. అంతేకాదు, వాతావరణ మార్పులకు కారణమయ్యే గ్యాస్లను కూడా ఇది విడుదల చేస్తుంది. వీటన్నిటితో పాటు ఇంకో పెద్ద సమస్య ఉంది. అదేంటంటే బ్లాక్ మార్కెట్. రైతులకు చౌకగా ఇచ్చే యూరియాని పక్కదారి పట్టించి ఫ్యాక్టరీలకు అమ్మేస్తున్నారు.
ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న లెక్క చూద్దాం. ఆరోగ్యంగా ఉన్న భూమిలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అంటే NPK 4:2:1 నిష్పత్తిలో ఉండాలి. కానీ మనం యూరియాని విపరీతంగా వాడటం వల్ల ఏమైందంటే ఆ నిష్పత్తి 7.7:3.1:1కి మారిపోయింది. అంటే బ్యాలెన్స్ మొత్తం పోయింది. దీనివల్ల మన భూములు నెమ్మది నెమ్మదిగా వాటి ఆరోగ్యాన్ని కోల్పోతున్నాయి.
సరే, సమస్యల గురించి చాలా మాట్లాడుకున్నాం. మరి పరిష్కారం లేదా? ఉంది. ఇక్కడ నుంచి మన హీరో తన తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు. ఆ కొత్త ఆవిష్కరణలేంటో చూద్దాం రండి. ఇందులో మొదటిది వేపపూత యూరియా, అంటే నీమ్ కోటెడ్ యూరియా. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది నైట్రోజన్ను ఒకేసారి కాకుండా నెమ్మదిగా విడుదల చేస్తుంది. దీనివల్ల మొక్కకు అవసరమైనంత పోషకాలు అందుతాయి, వృధా కూడా తగ్గుతుంది. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే దీనికి వేపపూత ఉండటం వల్ల ఫ్యాక్టరీలలో వాడలేరు. సో బ్లాక్ మార్కెట్ కూడా చెక్ పడింది.
ఆ తర్వాత వచ్చింది యూరియా గోల్డ్. దీనికి సల్ఫర్ పూత పూశారు. ఎందుకంటే మన నేలల్లో సల్ఫర్ కూడా తక్కువగా ఉంది. సో ఇది నైట్రోజన్తో పాటు సల్ఫర్ను కూడా అందిస్తుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నమాట.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఒక టెక్నాలజికల్ మార్వెల్. అదే నానో యూరియా. ఒక 45 కిలోల బస్తా చేసే పనిని కేవలం ఒక అర లీటర్ బాటిల్ చేస్తోంది. నమ్మశక్యంగా లేదు కదా? దీన్ని భూమిలో వేయరు, నేరుగా ఆకుల మీద స్ప్రే చేస్తారు. దీనివల్ల మొక్కలు చాలా ఈజీగా, వేగంగా పీల్చుకుంటాయి.
అయితే ఈ నానో యూరియానే ఫైనల్ సొల్యూషనా? ఇదేనా మన సమస్యలన్నిటికీ సమాధానం?
అక్కడే ఒక చిన్న సమస్య ఉంది. దీనిపై జరిగిన రీసెర్చ్లో మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చాయి. ఇది చాలా ప్రామిసింగ్గా కనిపిస్తున్నా కొన్ని చోట్ల దీనివల్ల పంట దిగుబడి తగ్గిందని కూడా తేలింది. అంటే దీని ఎఫెక్టివ్నెస్ మీద ఇంకా పూర్తి క్లారిటీ రాలేదన్నమాట. సరే, ఇప్పుడు మనం ఈ కథ ముగింపుకొస్తున్నా. భవిష్యత్తులో కేవలం ఈ తెల్లటి క్రిస్టల్ మీదే ఆధారపడితే సరిపోదు. మనం దీనికి మించి ఆలోచించాలి. భవిష్యత్తు వ్యవసాయం అంటే ఒకే దానిపై ఆధారపడటం కాదు. రకరకాల పద్ధతుల్ని కలపాలి. కెమికల్స్, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ రెండింటినీ బ్యాలెన్స్డ్గా వాడాలి. డ్రోన్ల లాంటి టెక్నాలజీతో ఎక్కడ ఎంత అవసరమో అంతే ఎరువు వాడాలి. ఇంకా ముఖ్యంగా పర్యావరణానికి హాని చేయని గ్రీన్ అమోనియా లాంటి కొత్త టెక్నాలజీల్ని డెవలప్ చేయాలి. ఇవన్నీ కలిస్తేనే మనకొక సస్టైనబుల్ ఫ్యూచర్ ఉంటుంది. చివరిగా ఒకే ఒక ప్రశ్న. ఒకవైపు కోట్లాది మందికి అన్నం పెట్టాలి, మరోవైపు మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ సాధించడం మన ముందున్న అతి పెద్ద సవాలు. ఈ ప్రయాణంలో మనం ఏ దారినెంచుకుంటాం? దానిమీదే మనందరి భవిష్యత్తు ఆధారపడి ఉంది. దీని గురించి ఆలోచించండి.